నమస్కారం, అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన మరియు ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ప్రపంచ చరిత్రలోనే ఒక గొప్ప నాగరికతైన మెసొపొటేమియా గురించి మీకు తెలుసా? వాళ్లు కేవలం వ్యవసాయం, కట్టడాలలోనే కాదు, వ్యాపారంలో కూడా ఎంతో నైపుణ్యం చూపించారు. అసలు వాళ్లు ఎలా వ్యాపారం చేసేవారు? ఎలాంటి వస్తువులు అమ్మేవారు? ఎక్కడి నుంచి వస్తువులు తెచ్చుకునేవారు? ఇవన్నీ మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే మెసొపొటేమియా ప్రజల వ్యాపార నైపుణ్యం గురించి మీకు చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా మనం మొదలు పెడదాం. మెసొపొటేమియా సారవంతమైన నెలవంక భాగం. ఇది మధ్యప్రాచ్యంలో ఒక నెలవంకలా ఉండే భూభాగం, పశ్చిమాన ఈజిప్తో కలిసి ఉంటుంది. మెసొపొటేమియాలో ఏర్పడిన సమాజాలను నాగరికతలు అంటారు. ఎందుకంటే ఆ ప్రజలు రాత పద్ధతిని కనుగొన్నారు. ఒకే దగ్గర స్థిరపడి నివాసాలు, గ్రామాలు ఏర్పాటు చేసుకున్నారు. తమకు సరిపడా ఆహారాన్ని పండించుకోవడం మొదలుపెట్టారు. జంతువులను పెంచుకున్నారు. పనులను పంచుకుని తమ తమ నైపుణ్యాలను పెంచుకున్నారు. ఆ కాలంలో చాలామంది ప్రజల జీవితాలతో పోలిస్తే మెసొపొటేమియాలోని నాగరికత చాలా ఉన్నతంగా ఉండేది. వేటాడడం, సేకరించడం మానేసి నాగరికత వైపు అడుగులు వేయడం వల్ల మెసొపొటేమియా ప్రజలు రకరకాల పనులు చేయడం మొదలుపెట్టారు. రైతులు తమకు సరిపడా కంటే ఎక్కువ ఆహారం పండించేవారు. ఈ మిగులు ఆహారం వల్ల మిగతా వాళ్లు కొత్త పనులు నేర్చుకోవడానికి అవకాశం లభించింది. కొంతమంది పనిముట్లు తయారు చేసేవారు. కొంతమంది ఇళ్లు కట్టేవారు లేదా ఆహారం వండేవారు. మరికొంతమంది పూజారులు లేదా నాయకులుగా మారేవారు. ఇంకా చాలామంది ప్రజలు నాయకుల దగ్గర పనిచేసేవారు. మొదట్లో వాళ్లు ఒక వస్తువుకు బదులు ఇంకో వస్తువును ఇచ్చిపుచ్చుకునేవారు. దీన్ని మనం వస్తు మార్పిడి అంటాం. ఉదాహరణకు, ఒక రైతు దగ్గర ధాన్యం ఎక్కువ ఉంటే దాన్ని తీసుకుని ఒక కుండలు చేసేవాడి దగ్గర నుంచి కుండలు తీసుకునేవాడు. లేదా ఒక గొర్రెల కాపరి తన గొర్రెలను ఇచ్చి ఇంకొకరి దగ్గర నుంచి బార్లీ ధాన్యం తీసుకునేవాడు. ఈ పద్ధతి చిన్న చిన్న లావాదేవీలకి బాగా పనిచేసేది. కాని పెద్ద వ్యాపారాలు చేయడానికి ఇబ్బందిగా ఉండేది. వ్యాపారం పెరిగే కొద్దీ ఒక ప్రామాణికమైన విలువను నిర్ణయించాల్సిన అవసరం వచ్చింది. అప్పుడు వాళ్లు వెండిని, బార్లీ ధాన్యాన్ని కరెన్సీగా వాడడం మొదలుపెట్టారు. వెండి, ఇది చాలా ముఖ్యమైనది. వెండిని చిన్న చిన్న ముక్కలుగా లేదా బార్స్గా తయారుచేసేవారు. వాటి బరువును బట్టి విలువ ఉండేది. ఉదాహరణకు, ఒక నిర్దిష్ట బరువు గల వెండి ముక్కను షేకెల్ అని పిలిచేవారు. బార్లీ ధాన్యం రోజువారీ అవసరాలకు, కూలీలకు జీతం ఇవ్వడానికి బార్లీని ఉపయోగించేవారు. ఒక కూలికి రోజుకు ఇంత ధాన్యం అని లెక్కపెట్టేవారు. ఈ వ్యాపారాలు అన్నీ మాటల మీద జరిగేవి కాదు. వాటికి రికార్డులు ఉండేవి. వ్యాపారస్తులు లేదా పూజారులు బంకమట్టి పలకల మీద కీలిపి అనే రాత పద్ధతిలో లావాదేవీల వివరాలు రాసేవారు. ఈ పలకల మీద ఎంత వెండి ఇచ్చారు, ఎంత ధాన్యం తీసుకున్నారు, వస్తువులు ఏమిటి, అప్పులు ఎవరికి ఎంత ఉన్నాయి వంటి విషయాలు రాసేవారు. ఇది ఒక రకమైన బిల్లు లేదా ఒప్పందంలాగా ఉండేది.
పట్టణాల్లో మార్కెట్లు ఉండేవి. అక్కడే ప్రజలు తమ వస్తువులను అమ్మడం, కొనడం చేసేవారు. మెసొపొటేమియా అంటేనే నదుల మధ్య భూమి. టైగ్రిస్, యూఫ్రేట్స్ నదులు ప్రధాన వ్యాపార మార్గాలు. పడవల మీద వస్తువులు తీసుకెళ్లి అమ్మేవారు. వాళ్లు చాలా దూరం కూడా వ్యాపారం చేసేవారు. ముఖ్యంగా మన సింధులోయ నాగరికత ప్రజలతో కూడా వ్యాపారం చేసేవారు. విలువైన రత్నాలు, లోహాలు, లక్క, పట్టు లాంటివి దిగుమతి చేసుకునేవారు. ఇప్పుడు మనం చూస్తున్న కాయిన్స్ అప్పటికి ఇంకా రాలేదు. వాటిని కనుగొనడానికి ఇంకా చాలా సమయం పట్టింది. వ్యాపారం అనేది బరువు, కొలతల మీద నమ్మకంతో జరిగేది. ప్రతి వస్తువు బరువును తూకం వేసి సరైన లెక్క చూసుకునేవారు. ఎవరైనా ఒక ఒప్పందం చేసుకున్నప్పుడు దాన్ని ఒక సిలిండర్ ముద్రతో పలకమీద ముద్ర వేసేవారు. చూశారు కదా, ప్రాచీన మెసొపొటేమియా ప్రజలు కేవలం నాగరికతకు పునాదులు వేయడమే కాదు, ఆధునిక వ్యాపార ప్రపంచానికి కూడా వారే మార్గదర్శకులయ్యారు. వాళ్ల వ్యాపార నైపుణ్యం నిజంగా అద్భుతం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి Market Meridian ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. మరో అద్భుతమైన విషయంతో మళ్లీ కలుద్దాం. అప్పటివరకు సెలవు.